హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గోధుమ పిండితో రోల్స్ చేశాను. చాలా అంటే చాలా రుచికరంగా ఉన్నాయి. లోపల స్టఫింగ్ కోసం పనీర్ తీసుకున్నాను. గోధుమ పిoడితో పనీర్ రోల్స్ తయారీ విధానం చూద్దాం. కావాల్సినటువంటి పదార్థాలు: హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి. లోపల స్టఫింగ్ కోసం తురుము పెట్టుకున్నటువంటి ఒక కప్పు పన్నీరు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర మరియు క్యాప్సికమ్ ముక్కలు తీసుకున్నాను. నేను ఇక్కడ ఎరుపు, పసుపు మరియు ఆరెంజ్ కలర్ క్యాప్సికమ్ తీసుకున్నాను. వీటికి బదులుగా గ్రీన్ క్యాప్సికమ్ అయినా మనం తీసుకోవచ్చు. ఇవి కావాల్సినటువంటి పదార్థాలు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ బొంబాయి రవ్వ, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని మెత్తని ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మెత్తని ముద్దలాగా చేసుకోవాలి. దీనిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. పిండి బాగా నానాలండి. స్టఫింగ్ కోసం నేను బౌల్ తీసుకున్నాను. దీనిలోకి పనీరు, ఇంకా కట్ చేసుకున్నటువంటి ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, మరియు సన్నగా తరిగినటువంటి క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర తురుము, రుచికి సరిపడినటువంటి ఉప్పు వేసుకొని ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి. సో లోపల స్టఫింగ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. పనీర్ రోల్స్లోకి కావాల్సినటువంటి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఒక అరగంట ఆగిన తర్వాత ఈ పిండిని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ పిండిని అన్నిటినీ చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఒక బాల్ తీసుకొని పైన పొడిపిండి వేసి మనం ఈ విధంగా పలుచటి లేయర్ లాగా చేసుకోవాలండి. పిండి చాలా స్మూత్గా ఉంటే మనకి ఇవి చాలా పలుచగా వస్తాయి. మనం కొంచెం నీళ్ళు తీసుకొని అంచులపైన ఈ విధంగా నీళ్ళు రాసుకోవాలండి. ఎందుకంటే లోపల స్టఫింగ్ పెట్టిన తర్వాత మనం నీళ్ళతోటి ఈ విధంగా రాసుకోవడం వలన మంచిగా ఫోల్డ్ అవుతాయి. ఈ విధంగా మనం లోపల పనీర్ స్టఫింగ్ని పెట్టేసి అంచుల్ని మనం వీడియోలో చూపించిన విధంగా చిన్నగా నెమ్మదిగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా మిగతా అన్ని బాల్స్ను కూడా మనం రోల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్ పెట్టేసి నూనె వేసి, నూనె వేడవ్వగానే ఈ రోల్స్ వేసానండి. ఈ రోల్స్ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చేసుకోవాలండి. రెండు వైపులా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, మాడిపోతాయి. ఈ విధంగా రోల్స్ అనేవి రెడీ అయిపోయాయండి. గోధుమ పిండి పన్నీర్ రోల్స్ అనేవి రెడీ అయిపోయాయి. తయారు చేయడం కూడా చాలా సింపుల్ అండి. అండ్ చాలా అంటే చాలా రుచికరంగా కూడా ఉన్నాయి. వీటిని చట్నీలో వేసుకొని తింటే ఇంకా బాగున్నాయండి.
ఈ చట్నీ కోసం నేను కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ, 2 టమాటాలు, 2 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసి కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి ఈ చట్నీ అయితే. ఇది మనకి కట్లెట్లోకి ఇంకా నెక్స్ట్ ఈ గోధుమ పిండి పనీర్ రోల్స్లోకి టచింగ్లోకి చాలా బాగుందండి. ఇంతేనండి, yummy and tasty snack item గోధుమ పిండి పనీర్ రోల్స్ అనేవి చాలా సులభంగా తయారైపోయాయి. పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ప్రయత్నించండి. Thanks for watching. Bye.